ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని పలువురు ఎన్ఆర్ఐలు పేర్కొన్నారు. మరీ ముఖ్యంగా జరిగిన అభివృద్ధి కార్యక్రమాలతో విజయవాడ తూర్పు నియోజకవర్గం ఫారెన్ కల్చర్ను తలపిస్తోందన్నారు. అభివృద్ధి జరగలేదు అనడానికి టిడిపి నేతలకు నోరు ఎలా వచ్చిందంటూ ప్రశ్నించారు. విజయవాడ నగరంలో వైసీపీ NRI IT wing ఆధ్వర్యంలో రిటైనింగ్ వాల్ మరియు రివర్ ఫ్రంట్ వ్యూ పార్కును సందర్శించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ ఎన్ఆర్ఐ కిరణ్ కూచిబొట్ల కాలిఫోర్నియా మాట్లాడుతూ రిటైనింగ్ వాల్ నిర్మాణంపై అసత్య ప్రచారం చూసి విజయవాడకు రావడం జరిగిందన్నారు. జరిగిన అభివృద్ధి చూసిన తర్వాతే ఓటు వేద్దామని విజయవాడకు వచ్చినట్లు తెలియజేశారు. ఫారెన్ కల్చర్ లాగా రిటైనింగ్ వాల్ వెంబడి పార్క్ అభివృద్ధి అద్భుతవంతంగా ఏర్పాటు చేసినట్లు కొనియాడారు. ఇంత అభివృద్ధి చూస్తుంటే అసత్య ప్రచారం చేసే టీడీపీ నేతలకు నోరు ఎలా వచ్చిందంటూ ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ కూచిభట్ల. నేను కాలిఫోర్నియా యుఎస్ఏ నుంచి వచ్చాను. మాది కృష్ణా జిల్లా పామర్రు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాము. ఇక్కడ నేను ఎందుకు ఇక్కడికి వచ్చానంటే, అమెరికాలో ఉండగా చాలామంది ఇదంతా ఈ రీటైనింగ్ వాల్ అనేది పెద్దగా ఏం ఉపయోగం లేదు అది ఇది అని చెప్తా ఉన్నారు. దీని ఫ్యాక్ట్ చెక్ కోసం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు ఇక్కడ వివిధ దేశాల నుంచి ఎన్ఆర్ఐలు అందరూ కూడా నాతో పాటు ఉన్నారు. ఇక్కడ కొంతమంది యూకే నుంచి వచ్చారు, కొంతమంది మలేషియా నుంచి, నెదర్లాండ్స్ నుంచి, కెనడా నుంచి, అన్ని దేశాల నుంచి వచ్చారు. నేను ఇక్కడ నేను చూసింది ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న వ్యక్తిని, విజయవాడ ఇంతకుముందు ఎలా ఉండేది అనేది నాకు బాగా తెలుసు. పేపర్స్లో మనం చూస్తూ ఉండేవాళ్ళం, కృష్ణలంక మునిగిపోయింది, బాధితుల్ని మున్సిపల్ కార్పొరేషన్ మన దీనికి తీసుకెళ్తున్నారు అనుకో అని, అలాగే దగ్గరలోని స్కూల్కి తీసుకెళ్తున్నారని, వీళ్ళు వస్తువుల నుంచి వస్తువులు సర్దుకుని వెళ్ళాలని చెప్పి రెడీ చేసేవాళ్ళు అనమాట. ఇది చాలా సంవత్సరాల సమస్య అనమాట ఇది. అలాంటి సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు తను వచ్చిన వెంటనే ఈ రిటైనింగ్ వాల్ ద్వారా కట్టడం ద్వారా almost two and half kilometres ఈ ఇది రిటైనింగ్ వాల్ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో నిర్మించడం చాలా మంచి శుభపరిణామం. నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇది అభివృద్ధి కాదా అని నేను అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో పనిచేసిన సీఎం, అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి విజనరీ అని చెప్పుకుంటూ ఉంటాడు. అలాంటిది ఈ ఈ సమస్యని కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న సమస్యని పరిష్కరించలేకపోయాడు. మరి విజనరీ ఎలా అవుతాడని నేను ప్రశ్నిస్తున్నా. Thank you అండి.
నా పేరు కోటిరెడ్డి అండి. నేను సింగపూర్ నుంచి రావడం జరిగింది. నేను గత నెల నుంచి నేను సెలవులు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. నిన్న వైఎస్ఆర్సీపీ ఎన్ఆర్ఐ వింగ్ నుంచి నాలుగు బస్సులు బస్సు యాత్రలు స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేమందరం కూడా జగన్ గారు చేసినటువంటి అభివృద్ధిని ప్రజలందరికీ చూపించాలి, ప్రజలందరికీ తెలియజేయాలి అని చెప్పే ఒకే ఉద్దేశంలో మేమంతా కూడా యాత్ర చేస్తూ ఉన్నాం. ఈ రోజున మేము పొద్దుటి నుంచి విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నాం. రకరకాలుగా ఇప్పుడు నేతాజీ సెంటర్కి వెళ్ళాం, అక్కడ రోడ్లు చూసాం. ఇట్లా ప్రతి రోడ్డు, అశోక్ నగర్కి వెళ్ళాం, అక్కడ రోడ్లు చూసాం. ఆటో నగర్కి వెళ్ళాం, అక్కడ ఆరు లక్షల నీటికి లక్షల లీటర్ కెపాసిటీ తోటి ఒక ట్యాంక్ నిర్మించడం కూడా జరిగింది. జనవరిలోనే ఓపెన్ చేశారంట. దానివల్ల ఎంతో పదివేల మందికి పైగా మంచినీరు అందుతూ ఉంది. ఓకే, ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని ఈ గత ఐదు సంవత్సరాల్లో చేయడం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మనం మనందరికీ తెలిసినట్టుగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నట్టు విధంగా ఈ రోజున రిటైనింగ్ వాళ్ళు ఎన్నో కిలోమీటర్లు నిర్మించి సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా వెచ్చించి ఓన్లీ పేద ప్రజల కోసం, మనందరికీ కూడా తెలుసు పేద ప్రజలు ఇక్కడ ఇక్కడ ఉండేదంతా కృష్ణలంకలో కూడా ఎక్కువ మంది పేద ప్రజలు. వాళ్ళందరూ కూడా ఏంటంటే వరదలు వచ్చినప్పుడు వారు ఎక్కడో వారిని పునరావాస కేంద్రాల్లో ఎక్కడెక్కడో పెట్టేసి వాళ్ళు బతుకు జీవుడా అంటూ ఆ పది రోజులు అవని వారం అవని వా బతుకు జీవుడా అంటూ అక్కడ ఉండటము ఏంటంటే మళ్ళీ వాళ్ళ సామానుకు కూడా గ్యారంటీ లేదు. ఓకే, అప్పుడప్పుడు కూడా వాళ్ళు చాలామంది లాస్ కూడా అయ్యేవాళ్ళు అంట వాళ్ళ సామాను అవన్నీ కూడా. ఇప్పుడు నేను మేము వస్తా చాలామందితో మాట్లాడాం. మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా ఒకటే అంటున్నారు, ఏంటంటే అంతకుముందు అంత సమస్యలు లేవయ్యా, ఇప్పుడు మాకు నిజంగా జగన్మోహన్ రెడ్డి దేవుడు అంటున్నారు. అంటే వాళ్ళు అంటుంది మేము నిజమా కాదా అనేది ఏంటంటే ఇప్పుడు మనందరం కూడా చూస్తూ ఉంటే మనందరం కూడా తెలిసిపోతూ ఉంది. ఓకే, సో ఈ రిటర్నింగ్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎంతో ఇప్పుడు వరదలను ఆపుతూ ఉంది. ఓకే, వీళ్ళందరూ కూడా ఏంటంటే భయం భయం లేకుండా గుండె మీద చేసుకుని నిద్రపోతూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. మేమందరం కూడా ఏంటంటే అడుగుతూ ఉంది ప్రతి ఒక్కరిని కూడా, ఇది నిజంగా అభివృద్ధి కాదా? ఓకే, అభివృద్ధి అంటే ఏంటంటే ఒక బిల్డింగ్ కడితే అది అభివృద్ధి అంటే పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అభివృద్ధి కాదా? ఓకే, మనందరం కూడా ఆలోచించాలి. మేము మా మా పాత్ర కూడా ఏంటంటే ఎన్ఆర్ఐలు అందరి పాత్ర కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరికి కూడా చేరవేసే విధంగా మేము ఈ పది రోజులు కూడా పనిచేస్తామని చెప్పేసి మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాలు కరోనాకు కూడా పోయింది, మనందరికీ కూడా తెలుసు. ఈ మూడు సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అభివృద్ధి చేశారంటే ఇంకొక నెక్స్ట్ ఇంకో ఐదు సంవత్సరాలు మళ్ళీ రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో సీఎం అయితే ఇంకెంత మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి మనందరం కూడా ఆలోచించాలి. సామాన్య ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఆలోచించి ఈ నెల పదమూడో తారీఖున జరగబోయే ఓ ఎలక్షన్స్లో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఫ్యాన్ గుర్తు కొట్టేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుంటారని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఓకే, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నాం.
నా పేరు డాక్టర్ నీరజానండి. వైఎస్ఆర్సీపీ ఎన్ఆర్ఐ వింగ్ నుంచి మిగతా మిత్రులతో పాటు కలిపి ఇక్కడ ప్రచారం కోసం వచ్చాము.
పొద్దున మే ఈరోజు పొద్దున్న నుంచి విజయవాడ వెస్ట్ దేవినేని అవినాష్ గారి నియోజకవర్గంలో రకరకాల ప్రాంతాలకు వెళ్ళి తిరిగి వస్తూ ఉంటున్నాము. అంటే యాక్చువల్ ఫ్యాక్ట్స్ అంటే వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి వాస్తవాలు తెలుసుకోవడం కోసమని మనం చూస్తూనే ఉన్నాం. ఎల్లో మీడియా రకరకాల కథనాలు మన ప్రభుత్వం వ్యతిరేకంగా ఎన్నో చెప్తా ఉన్నారు. కానీ వాస్తవాలు ఏంటి అని తెలుసుకోవాలన్న ఇదితోటి మేము తిరుగుతూ ఉంటున్నాము. పిన్నమనేని సిద్ధార్థ క్లినిక్ రోడ్డు దానికి కూడా వెళ్ళాము. చెప్పారు అంతకుముందు ఇంతకుముందు వర్షాలు వస్తే అది మొత్తం మునిగిపోయి అసలు అటు వెళ్ళడానికే వీలయ్యే పరిస్థితి కాదు. అలాంటిది మంచిగా దేవినేని అవినాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి రోడ్లు వేసి ఇప్పుడు ప్రజలకి అందుబాటులోకి మంచిగా ఉంది అది. అట్లాగే ఇది తీసుకుంటే ఇక్కడ రిటైనింగ్ వాల్ తెలుసు, కృష్ణలంక లోతట్టు ప్రాంతం ఎలా ఇందు పెద్ద పెద్ద వర్షాలు వస్తే ఎలా మునిగిపోయి, ఇప్పుడు చెప్పారు తోటి మిత్రులు చెప్పినట్టుగా ఎలా మునిగిపోయి ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో చెప్పారు వాళ్ళు. సో ఆయన వచ్చిన వెంటనే ఈ రిటైనింగ్ వాల్ తేవడం వలన ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలు ఊపిరి పీల్చుకోగలిగారు. అంతేకాకుండా మనం చూస్తున్నాం ఇప్పుడు మనం ఉంది ప్రస్తుతానికి పార్కులో ఎంత ఆహ్లాదంగా ఉందంటే, విజయవాడలో జనరల్గా మనం బయట ఎంటర్టైన్మెంట్ కానీ ఏది ఒక ఫ్యామిలీగా వెళ్ళటానికి ఏముండదు. అలాంటిది ఈ పార్క్కి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి ఎంత బాగా ఆహ్లాదంగా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ, అంతేకాకుండా వాళ్ళు లైక్ ఎక్సర్సైజ్ వైజ్ అంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. సో మా మేము ఇదన్నీ ఈ నిజాలన్నీ చె ప్రజలకు చెప్పాలనుకుంటున్నాము. So thank you.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి vote.
Yeah So చూసారు కాబట్టి ఇట్లా మేము ఇంకా పది రోజులు తిరుగుతాము, అన్ని ఫ్యాక్ట్స్ ప్రజల ముందు పెడతాము. సో దీన్ని బట్టి చెప్పి దీన్ని బట్టి మీరు చూడొచ్చు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓన్లీ సంక్షేమం చేస్తున్నారు, అభివృద్ధి లేదు అనే వాళ్ళకి ఇట్లాంటివి మేము కొన్ని మచ్చు తునకలు చూపిద్దాం అనుకుంటున్నాము. వాళ్ళకి తెలియాలి అభివృద్ధి అంటే వాళ్ళ గ్రాఫిక్స్లో చూపించేది అభివృద్ధి కాదు, స్వయంగా మనం చూసేది ఫిజికల్గా ఇది అభివృద్ధి అంటే. సో మళ్ళీ మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలి, అది అవసరం ఎంతైనా ఉంది. అది ప్రజలకు మేము వివరించడం కోసము వచ్చున్నాము. Thank you.
Andhra Pradesh ప్రజానీకానికి నమస్కారం అండి. మా ఎన్ఆర్ఐల అందరి తరపున కూడా ఇక్కడికి ఈరోజు ఎన్ఆర్ఐ బస్సు యాత్రలో భాగంగా విజయవాడ నగరానికి రావడం జరిగిందండి. ఇక్కడ అనేక మంది అమెరికా నుండి, స్విట్జర్లాండ్ నుండి, సింగపూర్ నుండి, నెదర్లాండ్ నుండి, మలేషియా నుండి వచ్చినటువంటి ఎన్ఆర్ఐలు అంతా ఉన్నారు. ఈరోజు విజయవాడ నగరంలో కృష్ణా నదీ తీర ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఈ రిటైనింగ్ వాల్ని కట్టారండి. ఈ రిటైనింగ్ వాల్ ఎందుకు కట్టారు అంటే, ప్రతి సంవత్సరం కూడా కృష్ణానదికి వరదలు వచ్చేటప్పుడు అతి తక్కువలో తక్కువ అంటే రెండు వేల క్యూసెక్కుల నుండి మూడు వేల క్యూసెక్కులు వచ్చినా కూడా ఈ యొక్క వరద నీరు వచ్చేసి ఈ పక్కన ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల మీదకి వెళ్ళడం జరుగుతుందండి. ఈ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈ ఇళ్ళను వదిలేసి ఒక వారం పది రోజులు పునరావాసాల్లో ఉండాల్సి వస్తుంది. అంతేకాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఆ ఇసుక మేటను తొలగించుకోవడానికి పది రోజులు అంటే నెల రోజుల వరకు పట్టేటువంటి అవకాశం ఉంది. అది సొంత ఖర్చులతో తొలగించుకోవాలి. ఇదంతా కూడా నేను ఒక విజనరీ అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పేద మధ్యతరగతి ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా ఈ మూడు కిలోమీటర్ల ఈ తీర ప్రా ఈ యొక్క కృష్ణా నది ప్రాంతంలో మూడు కిలోమీటర్లు వందల కోట్లు ఖర్చు పెట్టి మరి ఈ పేద ప్రజల కోసం ఖర్చు చేయడం జరిగింది. అంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలు గమనించాల్సిందంటే, మేమంతా ఎన్ఆర్ఐలను చూసినటువంటి బయట నుండి కూడా మేము గమనిస్తే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి ప్రజల కోసమే పాటుపడుతున్నారు. నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, లేకపోతే నాడు నేడు ప్రభుత్వ హాస్పిటల్స్ కానివ్వండి, లేదా ఇట్లాంటి రిటైనింగ్ వాల్స్ కానివ్వండి, ఏదైనా ఏది చూసినా కూడా పేద మధ్యతరగతి ప్రజల కోసమే పాటుపడుతున్నాడు. కాబట్టి మరి రాబోయేటువంటి రోజుల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగేటువంటి మరి మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో మీరు పేద మధ్యతరగతి కోసం పో పాటుపడుతున్నటువంటి పెత్తందారులకు అగెనిస్ట్గా పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే మీరు ఓడిపోయినట్టే, మీ పిల్లల భవిష్యత్తు పాడైపోయినట్టే, మీ పిల్లలు ఓడిపోయినట్టుగా మేము ఒక ఎన్ఆర్ఐలుగా భావిస్తున్నాము. మా పిల్లలు అమెరికాలో, సింగపూర్లో, యూకేలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోలేనటువంటి ఐబీ సిలబస్ను కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూడండి, ఈ యొక్క బ్యూటిఫికేషన్ చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది మాకు. నిజంగా కూడా అమెరికా, యూకే లాంటి ప్రాంతాల్లో కూడా నది ఒడ్డున ఇట్లాంటి పార్కులు కట్టినటువంటి సందర్భాలు లేవు. ఇది వాస్తవం. మీకు ఈరోజు ఈ విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, లేదా కృష్ణా జిల్లా ప్రజలు కానివ్వండి, ఇక్కడికి వచ్చి చూడండి ఒకసారి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఇక్కడికి కృష్ణమ్మ టెంపుల్కి కానివ్వండి, లేకపోతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావడానికి కానీ వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క టూరిజంలో భాగంగా మీరు ఈ నది, ఈ యొక్క కృష్ణా నది ఒడ్డుకు కూడా వచ్చి చూస్తే మీకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ప్రధానంగా ఈవినింగ్ టైం చూస్తే మంచి లైట్లు, మంచి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మిషన్లు, వాకింగ్ ట్రయల్స్ చాలా చక్కగా నిర్మించారు. కాబట్టి ఈ యొక్క కృష్ణా జిల్లా ప్రజలకి ప్రధానంగా విజయవాడ ఈస్ట్ కానివ్వండి, సెంట్రల్ కానివ్వండి, వెస్ట్ కానివ్వండి, ఈ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేదంటే పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, అలాగే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల భాగంగా ఇండస్ట్రీస్ మూడు కారిడార్స్ తీసుకురావడానికి పాటుపడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఎన్నుకొని మిమ్మల్ని మీరు గెలిపించుకోవాలని చెప్పేసి మేము ఎన్ఆర్ఐలుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు కృష్ణారెడ్డి కోడూరు, నేను అమెరికా నుండి వచ్చాను.
మనోహర్ నక్క. మా స్వస్థలం వచ్చి తెనాలి. నేను వచ్చింది యూకే నుంచి అండి. నేను గత పాతికేళ్ళుగా యూకేలో ఉంటున్నాను. సో ఇక్కడికి రాగానే నాకు ఎక్కడో ఒక యూరోప్లో చిన్న విలేజ్లో చూసిన భావం కలిగింది. ఎందుకంటే ఇదంతా యూరోప్ మోడల్లో ఇలాగే ఉంటాయి. అక్కడ పార్క్, పార్క్లో ఎక్సర్సైజ్ ఉన్నాయన్నీ. రిటైన్ వాల్ అండి, నాకు తెలుసు తెనాలి వాసిగా నాకు ఎప్పుడు వింటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. ఇక్కడంతా లోతట్టు ప్రాంతం కాబట్టి మునిగిపోయేది, పద్దాకా వార్తల్లో ఉండేది. ఏంటంటే ప్రతిసారి వచ్చిన వరద వచ్చిన ప్రతిసారి ఇబ్బంది. దానికి ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించలే ఎవరు. అది దానికి ఎంతో మ్యాన్ పవర్, పది కోట్లు అయ్యేది ప్రతి సంవత్సరం, ఒక పది కోట్లు అయ్యేది. అది పెట్టనియండి పెట్టనివ్వనియండి తర్వాత సంగతి. పది కోట్లు అయితే ఖర్చు అయ్యేది, మ్యాన్ పవర్ ఖర్చు అయ్యేది, బోల్డ్ శ్రమ వాళ్ళకి, ఉండే వాళ్ళకి శ్రమ, మధ్య పెద్ద మధ్య తరగతి వాళ్ళంతా ఇక్కడ ఉంది. సో దానికి ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది, దేవినేని అవినాష్ గారు అధికార ఎమ్మెల్యే కాదు అధికారికంగా ఈ ఈ పనులన్నీ జరిగిన టైంలో మేము పొద్దున్న నుంచి ఈస్ట్ అంతా తిరుగుతుంటే పిన్నమనేని కానీ డ్రైనేజ్ సమస్య ఉండేది అక్కడ, బ్రహ్మాండమైన రోడ్డు వేశారు అక్కడ, వాటర్ ట్యాంక్ అశోక్ నగర్లో మొత్తం అన్ని అన్నీ చూస్తే అసలు అద్భుతంగా ఉన్నాయి ఆయన చేసిన పనులు. ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అవినాష్ గారిని గెలిపించుకోవాలండి, ఎందుకంటే ఆయన చేసిన మంచి అయితే కనపడుతుంది ఇక్కడ. సో నా విన్నపం ఏంటంటే జగన్ గారికి కూడా, అవినాష్ గారికి ఇక్కడ ఓటు, కేశినేని నాని గారికి ఇంకో ఓటు వేసి జగన్ గారిని అధికారంలోకి వస్తే ఈ పేదల వర్సెస్ పెత్తందారుల యుద్ధం ఏదైతే ఉందో మనం పేదలను గెలిపించుకోవాలి. Thank you అండి.
నా పేరు మురళీకృష్ణ అండి. నేను సింగపూర్ నుంచి వచ్చాను. ఇక్కడ అందరూ ఇక్కడ అందరూ కూడా దేశ విదేశాల నుంచి వచ్చి జగన్ గారి గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి చూపించడానికి వచ్చారు. ముఖ్యంగా మేము ఈ ఈ టైంలో మేము విజిట్ చేస్తుంది వచ్చేసి ఈ రిటైనింగ్ వాల్. ఈ రిటైనింగ్ వాల్ ఎలా ఉంటుంది విన్నాము, వచ్చి చూద్దాం ఒకసారి అని వస్తే ఇది fifty almost fifty sixty feet వెడల్పు ఉంది. దీంట్లో రెండు వాకింగ్ ట్రాకులు, మధ్యలో పిల్లలు ఆడుకునేకి ఎక్సర్సైజ్ చేసుకునేకి అన్నీ ఉన్నాయి. ఇది మూడు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్లు లోటత్తు ప్రాంతం, ఇది ముంపు ప్రాంతం. సో దీనికి ఇంత ఇంత దూరం రిటైనింగ్ వాళ్ళు కట్టి, ఓన్లీ కట్టడమే కాకుండా ఇది ఉపయోగపడేటట్టు అందరికీ కట్టి ఇంతమంది లక్ష మంది నిర్వాసితులకి ఇబ్బంది లేకుండా చేసినందుకు నిజంగా జగన్ గారికి హ్యాట్సాప్, అవినాష్ గారికి కూడా ఇది ఈ పనులు జరిపించినందుకు హ్యాట్సాప్. మేమంతా తిరుగుతున్నాము ఈస్ట్ అంతా, విజయవాడ ఈస్ట్ అంతా అభివృద్ధి పనులు బ్రహ్మాండంగా జరుగున్నాయి. సో దాంట్లో భాగంగా నేను చూపించడానికి వచ్చాము. ఇంకా గెలిపించుకుంటే అవినాష్ గారిని కానీ, కేశినేని నాని గారిని కానీ, మన ముఖ్యమంత్రి జగన్ గారిని చేసుకుంటే మళ్ళీ మనకి ఇలాంటి అభివృద్ధి జరుగుతుంది. దానికోసం మేమంతా సిద్ధమని ఇక్కడికి వచ్చాము.
జై జగన్.
జై జగన్.